గౌరవ చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి, గౌరవ శాసనసభ్యులు పుల్లారావు గారు ఎంక్రోచ్మెంట్ల మీద సమీక్షా సమావేశాల మీద సమీక్షా సమావేశాలు పెడతానే ఉన్నారు. ఆ ఎంక్రోచ్మెంట్లు ఏదో చిన్న చితక వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడి వాళ్ళ తీపిస్తున్నారు తప్పితే, ఈ chilakaluripeta పట్టణంలో కొంతమంది నాయకులు ఉన్నారు, మరి ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళ షాపింగ్ కాంప్లెక్స్ ఉంటున్నాయి. వాళ్ళు దాని ముందర ఆ ఎంక్రోచ్మెంట్ని వేరే వాళ్ళకి అద్దెకి ఇచ్చి ఆదాయాలు పొందుతున్నారు. ఎగ్జాంపుల్, స్టేట్ బ్యాంక్ కాడికి వెళ్ళాలంటే వెహికల్ బండి పరిస్థితి. మరి అక్కడ ఏదైతే షాపింగ్ కాంప్లెక్స్ ఉందో ఆ షాపింగ్ కాంప్లెక్స్ దాటి మరి మెట్ల మీదో రోడ్లోనో టీ కొట్లు, ఆ కొట్లు, ఈ కొట్లు పెట్టి పబ్లిక్కి అసౌకర్యం గురవుతుంది. మీరు టౌన్ ప్లానింగ్ విభాగం వాళ్ళు ఏదో చిన్న చితకో ఏదో షాప్లో గోపులో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదో ఒక రోజు ఒక పూటో ఇసుకో బసుకో ఏదో వేసుకొని కట్టుకున్నట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి బెదిరించి చేస్తున్నారు తప్పితే, మెయిన్ మెయిన్ మీకు తెలుసు, అసలు ఫ్లెక్సీల కోసం ఆ షాపింగ్ కాంప్లెక్స్ ముందల హైవే మీద బోర్డులు పెట్టి ఫ్లెక్సీలు కడతారు. మరి వాళ్ళ మీద ఇంత మటుకు ఎందుకు యాక్షన్ తీసుకోలేదో ఏదో అర్థం కావట్లా. అలాగానే 2019 నుంచి 24 దాకా ఎవరైతే ఏడా ఎమ్మెల్యేగా, ఎవరైతే ఏడా మంత్రిగా పనిచేసిన వాళ్ళు ఉన్నారో, నర్సాపేట రోడ్లో ఇంద్రభవనాన్ని తలపించే రీతిలో ఒక బిల్డింగ్ కట్టడం జరిగింది. అక్కడ ఆ ప్లాను మీరు ఏ విధంగా ప్లాన్ ఇచ్చారు? అక్కడ ఉన్న కాలువ, ఆ రోజు ఉన్న కాలువలు ఏమిటిది, ఇవాళ ఉన్న కాలువలు ఏమిటి? ఆ రోజు ఉన్న కాలువ మొత్తాన్ని పూర్తి చేసి కాలువలో డిజైన్ మార్చాల్సిన అవసరం వచ్చింది. అలా మార్చడం వల్ల పోలిరెడ్డిపాలెం కావచ్చు, జుట్టుపాలెం కావచ్చు, అక్కడ ఉన్న ఏరియా మొత్తం ఆ పైనుంచి వచ్చే వాటర్ మొత్తం వాటర్ ఈ మీరు డిజైన్ మార్చి ఆ రోజు మున్సిపాలిటీలో ఎవరెవరైతే విభాగంలో టౌన్ ప్లానింగ్లో ఉన్నారో, మరి డిఈలు ఏఈలు వాళ్ళు ఏం చేస్తున్నారు? మరి దాని మీద పలు మీటింగ్లు 10 కౌన్సిల్ హాల్లో మేము చర్చించడం జరిగింది. దాని మీద ఇంత మటుకి యాక్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరు లేరు. మరి దాని మీద మీరు మాకు ఏం సమాధానం చెబుతారు చెప్పండి. అదేవిధంగా మరి ఎవరెవరైతే